వైసీపీ మాజీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తాజా ఎన్నికలలో ఘోర పరాజయం తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలపై ఇంకా కోపం తగ్గినట్లేదు. జగన్ అసలు ఆంధ్రప్రదేశ్లో ఉండేందుకు కూడా ఇష్టపడటం లేదు. అసలు అసెంబ్లీ సమావేశాలకు వెళ్లేందుకు కూడా జగన్ ఇష్టపడటం లేదు. తాను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసేందుకు మాత్రం మొక్కుబడిగా వెళ్లి ఆ ఒక్కరోజు, అది కూడా ఒక గంట మాత్రమే అసెంబ్లీలో ఉండి వచ్చేశారు. అయితే ఏపీ ప్రజలకు జగన్ అలిగారు అనే మాట వినిపిస్తోంది. అందుకే ప్రజలకు దూరం ఉండే ఆలోచనలో ఉన్నారని పార్టీ కేడర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి.
ఈ నెల ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అవుతున్నాయి. ఈ సమావేశాల్లో కూడా పాల్గొనేందుకు జగన్ ఇష్టపడడం లేదని తెలుస్తోంది. ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత జగన్ గత నెల ఇరవై నాలుగున బెంగళూరు వెళ్లారు. అక్కడే ఈ నెల ఒకటవ తేదీ వరకు ఉండి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు రెండు వారాల వ్యవధిలో మరోసారి అక్కడికి వెళ్తున్నారు. ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత జగన్ తాడేపల్లిలో ఉండేందుకు అస్సలు ఇష్టపడడం లేదు. సొంత నియోజకవర్గం పులివెందుల లేదా బెంగళూరులోనే జగన్ ఎక్కువగా మకాముంటున్నారు. ఇక ఈ నెల ఇరవై రెండు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి హోదాలో జగన్ హాజరవుతారా లేదా అన్నది ఆ పార్టీ శాసనసభ పక్షం నుంచి ఇప్పటికీ క్లారిటీ లేదు. సోమవారం నుంచి తాడేపల్లిలోని తన క్యాంప్ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించాలని జగన్ నిర్ణయించారు. దీనిపై ఇప్పటికే వైసీపీ శ్రేణులకు కూడా సమాచారం పంపారు. పార్టీ ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలు, సామాన్య ప్రజలు జగన్ను కలిసేలా ఈ కార్యక్రమం రూపొందించారు. విచిత్రం ఏంటంటే దీనిపై ఎంత అట్టహాసంగా కామెంట్ బయటకు వచ్చిందో ప్రారంభం కాకుండానే వాయిదా పడింది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాగే ప్రజల్ని కలిసేందుకు రూపొందించిన స్పందన ప్రారంభం కూడా వాయిదాలతోనే ఐదేళ్లు గడిపేశారు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా ప్రజల్ని కలిసే కార్యక్రమాలను వాయిదా వేస్తున్నారు. ఏది ఏమైనా అధికారం పోయాక జగన్ అసలు ఆంధ్రాలో ఉండట్లేదు. ప్రజలను కలిసేందుకు ఎంత మాత్రం ఇష్టపడడం లేదని ఆయన చర్యలు చెప్పకనే చెప్తున్నాయి.